దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం మొదటి వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనం ఏ విధంగా జీవిస్తున్నామో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. నీతిగా జీవిస్తున్నామా, నిజాయితీగా ఉంటున్నామా? ప్రతి విషయంలో మనం మనల్ని పరీక్షించుకుంటూ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా మనల్ని సృష్టించిన సృష్టికర్తకు మనం భయభక్తులు కలిగి ఉన్నామా లేదా అని చూడాలి. ఆయన నియమించిన త్రోవల యందు మనం నడవాలి. ఆయన మనకు ఉపదేశించినటువంటి మార్గంలో మనం పయనించాలి. మనం దావీదు మహారాజుని గమనించినట్లయితే తన సొంత కొడుకు, తన సొంత మామ ఇద్దరూ తనను చంపాలని చూసిన అరణ్య ప్రదేశానికి పారిపోయినప్పుడు దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. దేవుని యొక్క హృదయానుసారుడిగా అతను పేరు తెచ్చుకున్నాడు. మనం కూడా ఏ లోకంలో కష్టాలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు నేను దేవుణ్ణి తెలుసుకున్నాను కదా, అయినా సరే నాకు ఎందుకు ఈ కష్టాలు, నేను దేవునిలో ఉంటున్నాను కదా, అయినా నాకు ఎందుకు ఇన్ని ఇబ్బందులు అని అనుకోకూడదు. ఆ యొక్క సమస్యలతో మనం పోరాడాలి. ఆ పోరాడేటటువంటి శక్తిని దేవుడు నీకు ప్రసాదిస్తాడు. నీవు భరించగలిగినంత మట్టుకే దేవుడు నీకు శ్రమల్ని అనుమతిస్తూ ఉంటాడు. మీ యొక్క ఓర్పుకి, మీ యొక్క సహనానికి దేవుడు ఒక్కొక్కసారి పరీక్ష పెడుతూ ఉంటాడు. ఆయన పెట్టే పరీక్షలో మనం నెగ్గుతూ ఉండాలి. మనం విజయం సాధిస్తూ ఉండాలి. మనం యోసేపుని గమనించినట్లయితే తను చెయ్యని తప్పుకి 2 సంవత్సరాల పాటు జైలు శిక్షను అనుభవించాడు. పాపం నుండి పారిపోయాడు. అతను ఏనాడు కూడా నేను చెయ్యని తప్పుకి, నేను పరిశుద్ధంగా ఉన్నందుకు నాకెందుకు ఈ విధంగా శిక్ష పడిందని ఏనాడు బాధపడలేదు. అలానే దేవుణ్ణి నిందించలేదు. దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానాన్ని పొందుకున్నాడు. తను ఏ దేశంలో అయితే 2 సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించాడో అదే దేశానికి దేవుడు అతన్ని ప్రధానమంత్రిగా చేశాడు. మీ యొక్క ఓర్పు, మీ యొక్క సహనం మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచుతుంది. తొందరపడి కోప్పడకుండా విచారించి దేవుని యొక్క బిడ్డల లక్షణాలు కలిగి మనందరం కూడా జీవించాలి. ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవించినట్లయితే ఆయన మార్గాలు మనకి ఉపదేశిస్తారు. ప్రియ సహోదరులారా, ఈ పాపలోకంలో జీవిస్తున్న నీకు ఎన్నో అవరోధాలు ఎదురవ్వచ్చు. ఎంత పవిత్రంగా ఉందామనుకున్నా దుష్టుడు ఏదో రకంగా నిన్ను, నీకెక్కడైతే బలహీనతగా ఉంటుందో అక్కడే నీ మీద దాడి చేయవచ్చు. అటువంటి సమయంలో మనం చేయవలసింది ఏంటంటే దేవునికి ప్రార్థన చేయాలి, వాక్యాన్ని ధ్యానించాలి. మీరు వాక్యాన్ని ధ్యానించినట్లయితే ప్రతి సమస్యకి కూడా దాంట్లో పరిష్కారాలు ఉన్నాయి.
మీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే మీరు బైబిల్లో మనం చూడవచ్చు. ఎన్నో కఠినమైన ప్రశ్నలకి, ఎన్నో కఠినమైన సందర్భాలకి ఎలా ఎదుర్కోవాలి, వాటిని ఏ విధంగా జయించాలి అని మన యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఎన్నో ప్రమాదకరమైన పరిస్థితులు మనం బైబిల్ గ్రంథంలో చూసాం. అటువంటి సమయంలో కూడా దేవుడు తన బిడ్డలను విడిచిపెట్టలేదు. గొప్ప సమాధానాన్ని తన యొక్క బిడ్డలకు అనుగ్రహించి గొప్ప నెమ్మదిని ఇచ్చాడు. మీరు కూడా మీ యొక్క ప్రతి సమస్యని కూడా దేవునికి విన్నవించండి. దేవుడు చెప్పిన వాటి ప్రకారం నడుచుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నించండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇహలోకంలో మేము జీవిస్తున్నప్పటికీ ఎంత పరిశుద్ధంగా జీవిద్దామనుకున్న ఈ రోజు నుంచి జీవిద్దాం, రేపటి నుంచి నేను అనుకున్న పనులు మొదలు పెడదాం అనుకుని ఎంతోమంది బిడ్డలు ప్రభా విఫలమవుతూ ఉన్నారు తండ్రి. వారికి కావలసినటువంటి సహనాన్ని, వారు చేయాలనుకున్న పనిని చేసే గొప్ప ధన్యతని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ కృపలో, మీ దయలో వారిని వర్ధలు చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతిరోజు కూడా మీ యొక్క బైబిల్ గ్రంథాన్ని ధ్యానించే జ్ఞానాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకునే కృపని మీ బిడ్డలకు దయచేయండి. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగుల్ని నింపండి నాయన. ఎంతమంది మీ పవిత్రమైన సన్నిధికి రావాలని ఆశపడుతున్నారు, ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు అంగీకరించండి. ఒక సంఘాల్లో ఎవరికైతే ప్రార్థనా విన్నపములు ఉన్నాయో విన్నపాలన్నీ కూడా నెరవేర్చండి. వారి ఆశ కలిగి ప్రార్థన సహాయం కోరుచుండగా వారి యొక్క ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి. మీ కృపలో, మీ దయలో వారిని వర్ధలు చేసుకోండి ప్రభా. ఎంతమంది మీ సేవ చేస్తున్నారో మీ యొక్క బిడ్డల్ని కనికరించండి. వారు మీ సేవ చేయడానికి కావాల్సినటువంటి ప్రతి సహాయాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. ఇంకనూ అనేక మంది మీ యొక్క సువార్తను వినాలి, రక్షించబడాలి. అనేక మంది నశించిపోతూ ఉన్నారు ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం మీకు ఇష్టం లేదు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రక్షణ పొందుకొని మీ సువార్తను విని వారిని బ్రతుకు మార్చుకొని మీ సన్నిధికి వచ్చి మీ అందు ఆనందించే ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని, వారికి ఉన్న సమస్యలు తీసివేసి శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.